అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చిలకలూరిపేట నియోజకవర్గం నాదెండ్ల మండలం సాతులూరు గ్రామంలోని అతి పురాతనమైనటువంటి అమ్మవారి దేవాలయం గురించి తెలుసుకుందాము. గ్రామ దేవతగా కొలుచుకునేటటువంటి శ్రీ రెడ్డి పేరంటాలమ్మ తల్లి పునః ప్రతిష్ఠ కార్యక్రమమును ఈ నెల అంటే మార్చి పదిహేడు సోమవారం నాడు చాలా అంగరంగ వైభవంగా జరగబోచున్నది. స్వయంభూగా వెలిసిన శ్రీ రెడ్డి పేరంటాలమ్మ వారి గ్రా రిని గ్రామస్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించుకుంటూ ఉంటున్నారు. ఈ గ్రామంలోని ఎన్నో ఆలయాలు ఉన్నా కూడాను శ్రీ రెడ్డి పేరంటాలమ్మ గుడికి చాలా విశిష్టత ఉన్నది. బ్రిటిష్ కాలంలోనే రోడ్డు ప్రక్కన రావి వేప చెట్టులకు వెలిశారు. ఈ గ్రామంలోని భక్తులు ప్రతి మంగళ, శుక్ర మరియు ఆదివారం నాడు తమ తమ యొక్క మొక్కులను తీర్చుకుంటూ ఉంటారు. వాటిలోనివి ప్రత్యేకమైన మొక్కులు తలనీలాలు, చెవిపోగులు, కుంకుమ బళ్ళు, కొత్తగా తీసుకున్నటువంటి వాహనములను పూజలు చేయించుకుంటూ ఉంటారు. అమ్మవారిపైన అమితమైన భక్తి ప్రేమల కారణం చేత చుట్టుప్రక్కల గ్రామాల నుంచి కూడా వచ్చి తమ యొక్క మొక్కులను తీర్చుకొని బలిదానాలు, పొంగళ్ళు చేస్తూ ఉంటారు. ఇటువంటి ప్రత్యేకమైన గుడిని ఆ గ్రామంలోని భక్తులే కాకుండా చుట్టుప్రక్కల గ్రామాల భక్తులు వేలాది రూపాయలతో అంగరంగ వైభవంగా సోమవారం నాడు అంటే మార్చి పదిహేడు ఇరవై ఇరవై ఐదున ఈ దేవాలయము పునః నిర్మాణము చేపట్టనున్నారు. ఈ ఊరి భక్తులు కమిటీగా చేరి రెండు నుంచి మూడు కోట్ల రూపాయలతో ఈ కార్యక్రమాన్ని చేపట్టనున్నారు. సుమారు సోమవారం నాడు నలభై నుంచి యాభై వేల మంది భక్తులకు అన్న సంతర్పణ చేపట్టనున్నారు. కావున భక్తులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వి వేంచేసి శ్రీ రెడ్డి పేరంటాలమ్మ కృపకు పాత్రులు కావలసినదిగా కోరుచున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి తమ యొక్క కోరికలను నెరవేర్చుకున్నట్టుకు సిద్ధముగా ఉన్నట్లయితే తప్పకుండా సోమవారం నాడు అమ్మవారి దర్శనముకు రావలసినదిగా కోరుచున్నాము. నమస్కారం.